శ్రీశైలం మల్లన్న దేవస్థానం మరో అరుదైన రికార్డ్ సొంతం చేసుకుంది. శ్రీశైలం ఆలయ విస్తీర్ణం అలానే ఆలయంలోని నంది విగ్రహానికి ఆలయ నిర్వహణకు England world book of record London సంస్థలో స్థానం సంపాదించుకుంది. ముఖ్యంగా పురాతన పరంగా ఆధ్యాత్మికంగా సాంస్కృతి సంప్రదాయాలు ఆధ్యాత్మిక సత్యం యొక్క అత్యున్నత భాండాగారంతో కూడిన విలువలు గల సజీవ స్వరూపంగా పౌరాణిక ప్రాముఖ్యత కలిగి ఉన్నందుకు ఇంగ్లాండ్ వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డులో శ్రీశైల ఆలయం నమోదు కాబడింది. దీనితో శ్రీశైలం దేవస్థానానికి వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్ ధృవీకరణ పత్రం వరించింది. ఈ ధృవీకరణ పత్రాన్ని శ్రీశైలం ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డి ఆలయ ఈవో పెద్దిరాజుకు world book of records joint secretary Ullaji Eliezer అందజేశారు. ధృవీకరణ పత్రం అందజేతలో ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డి మాట్లాడుతూ శ్రీశైలం భూమండలానికి నాభిస్థానని శ్రీశైలం పుట్టడం పైగా నియోజకవర్గ ఎమ్మెల్యేగా ప్రజలకు సేవ అందించడం ఎంతో అదృష్టమని అన్నారు. శ్రీశైల ఆలయానికి లండన్ వారిచే వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డులు ధృవీకరణ పత్రం రావడం తనకు చాలా సంతోషంగా ఉందని శ్రీశైలం ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి తెలియజేశారు. అయితే గతంలోనూ దేవస్థానంలో 7 విభాగాలకు ఐఎస్ఓ ద్వారా ధృవీకరణ పత్రాలను అందుకున్న శ్రీశైలం మల్లన్న ఆలయం సొంతం చేసుకుంది.
మల్లికార్జున స్వామి వారి ఆశీస్సులతో ఈరోజు వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్ వాళ్ళు ఒక ప్రశంసా పత్రాన్ని ఇక్కడ ఇవ్వడానికి కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రపంచంలో భూమికి నాభిస్థానం, సెంటర్ పాయింట్ శ్రీశైలం అనేది. ఇది మహా ప్రశస్తమైనది, అదృష్టం. మనం అందరం కూడా, మేమైతే చాలా ఇక్కడే పుట్టడం, ఇక్కడే పెరగడం, స్వామి అమ్మవారి దేవాలయ శాసనసభ్యునిగా కావడం, ప్రజలకు సేవ చేసుకోవడం భాగ్యం, ఇట్లాంటివన్నీ దీనిలో పాల్గొనడం కూడా మా అదృష్టం. సో ఈ కార్యక్రమంలో పాల్గొన్న మిగతా అధికారులకు అందరికీ కూడా, ఇంకా మీ తరఫున ఎవరెవరు వచ్చారు? మీరు ఒకరే. సో అందరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి ఈరోజు ఈ కార్య
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.